నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడు. నమస్తే అక్క.
నమస్తే రా, జై గురుదత్త.
శ్రీ గురుదత్త అక్క. అక్క, ఆ ఏకాదశి వచ్చేస్తోంది. ఏకాదశి ఏకాదశి కూడా విశేషంగా మనం మాట్లాడుకుంటూనే ఉన్నాము. అయితే వైశాఖ శుక్లపక్ష ఏకాదశి, మోహిని ఏకాదశిగా పిలువబడేటటువంటి ఈ ఏకాదశి ఈ ఆదివారం రాబోతోంది. ఆదివారం చాలా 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 వైశిష్ట్యం కలిగినటువంటి రోజు, వారంలో మొదటి రోజు. అందున అది ఏకాదశి రావటం అనేది చాలా చాలా అద్భుతమైనటువంటి రోజు.
అవును.
అందరూ కూడా వినియోగించుకోవచ్చు, ఇళ్లలోనే ఉంటారు కాబట్టి.
ఖచ్చితంగా వినియోగించుకోవచ్చు.
<laughs>
అందరికీ సెలవు దినం కాబట్టి.
యా
అసలు ప్రతి ఏకాదశి కూడా ఒక విశేషమై, కానీ మోహిని ఏకాదశి రోజు పూజిస్తే అపార ధన ప్రాప్తి కలుగుతుంది.
ఓకే.
ఎందుకు అంటే వైశాఖ మాసం మొత్తం విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి పూజలు చేస్తే గనక మనకి మాఘమాసం ఎంతటి ఫలితమో, కార్తీక మాసం ఎంతటి ఫలితమో అంతటి విశేషమైంది వైశాఖ మాసం.
వైశాఖ మాసం ఈ శుక్లపక్షంలో వచ్చే రోజులన్నీ కూడా చాలా చాలా వైశిష్ట్యం కలిగినవి.
చాలా.
అటు రాజమాతంగి జయంతి అవ్వచ్చు, బగలాముఖి జయంతి అవ్వచ్చు, నరసింహ జయంతి అవ్వచ్చు, ఇవన్నీ అన్ని ఆది శంకరాచార్యుల వారి జయంతి అవ్వచ్చు.
అవును. అన్ని అసలు వైశాఖ మాసం అంటేనే అసలు అంత అద్భుతమైన మాసం అని చెప్పొచ్చు.
Full special.
అంతటి ఫలితాన్ని కూడా విష్ణుమూర్తి ఇస్తున్నారు అందరికీ.
రైట్. మరి మోహిని ఏకాదశికి ఏం చేయమంటారు?
మోహిని ఏకాదశి పేరులోనే మోహిని అని ఉంది. ఎందుకంటే విష్ణుమూర్తి మోహిని అవతారం ఎత్తారు కాబట్టి.
ఆహా, ఆ ఘట్టం వినాలి అసలు భాగవతంలో, అద్భుతం అసలు.
ఎందుకంటే <laughs> భాగవతంలో ఆ ఘట్టము ప్రత్యేకంగా ఉంటుంది.
అవును.
అసలు మనం టూకీగా చెప్పాలంటే రాక్షసుల నుంచి కాపాడటం కోసం విష్ణుమూర్తి ఎత్తిన అవతారం అంతే చెప్తున్నా. దీనికి ఒక కథ ఉంది. అంటే విష్ణుమూర్తి భాగవతంలో ఉంది. కానీ నేను చెప్పే కథ ఏంటంటే, ఒక వ్యాపారస్తుడు ఉండేవాడు. సరస్వతి నది తీరాన ఒక రాజ్యంలో ఒక రాజే అతను. అతను బాగా పరిపాలిస్తూ ఉండేవాడు. అతని పేరు ధనపాలుడు. అతనికి ఐదుగురు కొడుకులు ఉండేవారనమాట. రాజ్యం బాగుంది, అందరూ బాగున్నారు. ఏంటి అంటే భగవంతుడు ఏదో ఒకటి పెడతాడు కదా ఎలాంటి వాళ్ళకైనా. ఐదో కొడుకు అస్సలు ఎంతటి పాప కర్మలు చేసేవాడంటే అస్సలు మాట వినేవాడు కాదు. అసలు వాడి పేరే దృష్టబుద్ధి.
దృష్ట బుద్ధి పేరుకి తగ్గట్టే ఉంది.
<laughs>
అందుకే పేరుని ఆచితూచి పెట్టాలి.
పేరుని ఆచితూచి పెట్టాలి.
టింకులూరు ఇవన్నీ ఉంటాయి, ఇలానే ఉంటాయి.
<laughs>
దృష్ట బుద్ధి.
ఆ! దృష్టబుద్ధి. అసలు వాడి పేరే దృష్టబుద్ధి. ఆ తండ్రి అసలు నాకు ఏంటి ఈ కర్మ, అసలు ఇంతటి రాజ్యంలో ఎక్కడ కూడా అన్నీ బాగా సజావుగా నడుస్తున్నాయి, నా కొడుకు ఏంటి అసలు ఇలాంటి వాడేంటి అసలు, ఎంతో చెప్పి చూశాడు, అయినా మాట వినలేదు. అప్పుడు ఇంకా రాజు భరించలేక తీసుకెళ్లి అడవుల్లో వదిలేస్తాడు.
అరే
దృష్టబుద్ధి కదా, దృష్టబుద్ధి ఆలోచనలన్నీ దృష్టంగానే ఉంటాయి. ఇంకా అడవుల్లో వదిలేసి ఇంకా ఇదే నువ్వు శిక్ష అనుభవించాలి, నువ్వు మారకపోతే అడవులే శరణ్యం అని వదిలేస్తారనమాట. వదిలేస్తే అలా వెళ్తూ అంటే అరణ్యంలో వెళ్తూ కౌండిన్య ఋషి కలుస్తాడు.
కలిసి అతనికి నీళ్ళు ఇలా తీసుకొని నీళ్ళు జల్లి, ఆహ్, అసలు నువ్వు గత జన్మలో నుంచి చేసిన పాప కర్మలు కూడా నిన్ను వెంటాడుతున్నాయి. అందుకే ఈ జన్మలో కూడా నువ్వు అనేక పాపాలను అనుభవిస్తూ ఉన్నావు. అనేక పాపాలు చేస్తూ ఉన్నావు.
చేస్తూ ఉన్నాం.
చేస్తూ ఉన్నావు, అనుభవిస్తూ ఉన్నావు. అందుకే నువ్వు అరణ్యంలో ఉన్నావు, చేస్తున్నావు. నువ్వు ఏకాదశి వ్రతం చేయాలి. ఈ మోహిని ఏకాదశి చేస్తే నీకు జన్మ జన్మల నుంచి వస్తున్నటువంటి పాపాలన్నీ కూడా పోతాయి, హరిస్తాయి. ఆ విష్ణుమూర్తి నిన్ను కాపాడతారు. ఎందుకంటే ఒక రాజు కొడుకు కదా, అడవిలో అలా తిరగటం అని అంటే మరి అంతకంటే కర్మ ఉండదు కదా.
యా, అవును.
ఇంకప్పుడు ఆ స్ఫురణ కూడా ఎప్పుడు కలుగుతుంది? ఎప్పుడైతే స్వామి నీళ్ళు జల్లుతారో అప్పుడే వాడికి అరే నేను తప్పు చేస్తున్నాను, నేను పాపాలు చేస్తున్నాను, అంతవరకు ఎవరు చెప్పినా వాడికి వినే అసలు ఆలోచనే లేదనమాట. అంతటి దుర్మార్గుడు లాగా తయారయ్యింది. అప్పుడు స్వామి చెప్పిన తర్వాత ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఆ ఉపవాసం చేసి, ఉపవాస దీక్ష చేసి ఆచరించిన తర్వాత నెమ్మదిగా వాడి బుద్ధి మారుతుంది అనమాట. దృష్టి బుద్ధి నుంచి వాడి పేరు దృష్టి బుద్ధి కదా, సన్మార్గంలోకి వచ్చి ఆ కొడుకు మారతాడు.
సన్మార్గంలోకి వస్తాడు.
అప్పుడు రాజు ఆ ఏకాదశి వ్రతాల్ని తప్పకుండా ఆచరిస్తూ ఉంటారనమాట. అంతటి గొప్ప ఫలితం ఉంటుంది. ఈ మోహిని ఏకాదశి వ్రతం ఆచరించడం వల్ల జన్మ జన్మల నుంచి పేరుకుపోయిన పాప రాశులు పటాపంచలవటము, అలాగే అపార ధన ప్రాప్తి కూడా కలుగుతుంది అని మనకి సనాతన ధర్మంలో చెప్పబడి ఉంది. ఎందుకు అనంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవిని పూజించిన ఎవరికైనా అపార ధన ప్రాప్తి కలుగుతూ ఉంటుంది. అయితే ఆ రోజు ఎవరైతే క్షీరాభిషేకం చేస్తారో విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి చాలా విశేషమైన ఫలితం. తర్వాత లక్ష్మీదేవిని ఆరాధించి ఆ అక్షింతలు ఏవైతే పూజించిన అక్షింతలు ఏవైతే ఉంటాయో తులసి చెట్టు మొదల్లో వేయాలట. ఎందుకంటే తులసి చెట్టే మనని మన ధనాన్ని కాపాడుతున్నది ఎవరైనా అంటే తులసి చెట్టేనట. అందుకని అసలు ప్రతి శుక్రవారం చేసిన లక్ష్మీ పూజ అయినా కూడా మనం పూజించుకున్న అక్షింతలు తీసుకెళ్లి తులసి చెట్టు మొదల్లో వేసి పూజించాలి.
మొదట్లో.
ఎందుకంటే మన శాస్త్రం చెప్తుంది ఇది. అలాగే ఆ రోజు ఎవరైతే దాన ధర్మాలు చేస్తారో ఏకాదశి రోజు విశేషమైన ప్రాప్తం ఉంటుందని చెప్పారు. ముఖ్యంగా ఎవరైతే ఎండలో తిరిగి వచ్చి ఉంటారో వాళ్ళకి మంచినీళ్ళు అందించి విసనకర్రతో విసిరితే త్రిలోకాలు వెళ్ళొచ్చిన ఫలితం కలుగుతుంది అని చెప్పారు.
బాబా బాబా.
త్రిలోకాలు చుట్టుముట్టిన ఫలితం కూడా స్వామివారు ఇస్తారు, విష్ణువు చాలా ప్రీతి చెందుతారు అని చెప్పారు.
అద్భుతం.
అంటే ఎండలో వెళ్ళి తిరిగి వచ్చిన వాళ్ళకి మంచినీళ్ళు అందజేసి విసనకర్రతో విసిరితే. అలాగే ఎవరైతే మామిడి పళ్ళు దానం ఇస్తారో ఆ రోజు వాళ్ళకి ఆ వాళ్ళకి పితృదోషాలు అన్నీ కూడా తొలగుతాయి.
ఓ, ఇప్పుడు అందుబాటులో ఉంటాయి కాబట్టి అద్భుతం. వావ్.
ఈ మాసంలో ముఖ్యంగా మనకు వచ్చేది మామిడి పళ్ళు కదా. ఆ మామిడి పళ్ళు దానం ఇవ్వటం వల్ల కూడా పితృదోషాలు అనేవి తొలగుతూ ఉంటాయి. అలాగే గొడుగు పాదరక్షకలు ఇవ్వటం వల్ల ఉద్యోగ ప్రాప్తి, ఆ అలాగే విద్యా ప్రాప్తి, ధన ప్రాప్తి కూడా కలుగుతాయి అని చెప్పడం జరిగింది.
రైట్.
ఇక
పెరుగు, మజ్జిగ ఇవ్వటం వల్ల కూడా అనంత భోగాల్ని కూడా స్వామిస్తారు. ఈ వైశాఖ మాసంలో ఎవరైతే పెరుగు పెరుగు, మజ్జిగ దానం చేస్తారో.
దానం చేస్తారు, ఇప్పుడు చలివేంద్రాల్లాగా ఏర్పాటు చేసి పెరుగు అదే మజ్జిగను కూడా పెడుతూ ఉంటారు సర్వసాధారణంగా.
అవును.
అలా కూడా ఏర్పాటు చేస్తే టచ్ వుడ్. కానీ ఇప్పుడు కాస్త ఎండలు తగ్గాయి.
ఇప్పుడు తగ్గాయి.
అమ్మ బాబాయ్ వచ్చేస్తున్నాయి.
ముందుగానే మనకు ఋతుపవనాలు కూడా వస్తాయని సూచనలున్నాయి.
అవును.
రోహిణీ కార్తె ఉంది కాబట్టి.
రోహిణి కార్తె ఉందనే భయపడుతూ ఉన్నాము, కానీ ముందే ఎండలుగా బాగా గట్టిగా దంచాయి కాబట్టి రోహిణి కార్తె చల్లబడుతుంది ఆబ్వియస్ గా.
<chuckles> అవును. చల్లబడుతుంది.
సో రైట్, అయితే ఈ ఆదివారమే వస్తుంది కాబట్టి చక్కగా ఉపవాసం ఉండ ఉండే వాళ్ళు, ఉండగలిగిన వాళ్ళు చక్కగా ఉండటము అట్లా కూడా చేసుకోవచ్చు కదక్క.
హ్మ్. చేసుకోవచ్చు. ముఖ్యంగా ఆదివారం అసలు ఏం చెప్తారు అనంటే ధనప్రాప్తి కోసము ఎప్పుడైనా సరే అరుణ హోమం చేసుకోవాలని చెప్తారు. అందుకే ఆదివారం వస్తుంది కాబట్టి చక్కగా ఈ వ్రతాన్ని ఆచరిస్తే అంతటి ఫలితమే కలుగుతుంది. అలాంటి ఫలితమే స్వామివారు ఇస్తారు. ఆదివారం రావటం మంచి విశేషము.
రైట్.
అలాగే దత్తాత్రేయ స్వామి, అనగా స్వామి, అనఘాలక్ష్మి కూడా అదే స్వరూపం కాబట్టి వాళ్ళనైనా కూడా విష్ణుమూర్తి స్వరూపము, లక్ష్మీదేవి స్వరూపం వీళ్ళిద్దరూ ఒకటే కాబట్టి దత్తాత్రేయ స్వామి స్తోత్రాలు, మొన్న నేను చెప్పిన శ్రీపాదరాజ అష్టకం చదువుకోవచ్చు, ఓం శ్రీ అనగదత్తాయ నమః చదువుకోవచ్చు, సిద్ధమంగళ స్తోత్రం చదువుకోవచ్చు, విష్ణుమూర్తికి ఓం నమో భగవతే వాసుదేవాయ చదువుకోవచ్చు, విష్ణు సహస్రనామాలు చదువుకోవచ్చు.
రైట్ రైట్ ఖచ్చితంగా ఇవన్నీ చేసుకుంటూ చక్కగా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ప్రకృతి అందిస్తూనే ఉంటుంది.
అవును.
పేర్లు కూడా చక్కగా మన మన పూర్వీకులు ఇవ్వటం జరిగింది. ఆ గుర్తుండే విధంగా మోహిని ఏకాదశి, ఆ మోహిని అవతారాన్ని ఒక్కసారి స్మరించుకోవటం అసలు అబ్బబ్బ వింటూ ఉంటే ఆయన అందాన్ని వర్ణిస్తూ ఉంటారు పోతనామాత్యులు, అద్భుతం అసలు.
చాలా, చాలా. ఇలాంటి మోహిని గుడి మొన్న ర్యాలీలో చూశాను.
ఓ ర్యాలీలో ఉందా
ర్యాలీలో ఆ! ర్యాలీలో. ఆ!
మోహిని దేవి?
ఆ! మోహిని.
రైట్ అక్క, మోహిని ఏకాదశి వస్తోంది కాబట్టి ఏకాదశిని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకుని ప్రారబ్ధ కర్మల నుంచి బయటపడాలి అని అంటే ఏకాదశి వినా ఇంకో మార్గం లేదు కాబట్టి ఖచ్చితంగా అందరూ వినియోగించుకోవాలని మనవి చేస్తూ చాలా చక్కగా వివరించారక్క, కృతజ్ఞతలు. నమస్కారం.
నమస్తే. జై గురుదత్త.
శ్రీ గురుదత్త.
<chuckles>